ప్రపంచంలో అనేక రకాల మనుషులను మనం చూస్తాం. వారిలో కొందరు తెల్లవారు, కొందరు నల్లవారు, మరికొందరు చామన ఛాయ కలిగిన వారు, కొందరు పొట్టివారు, కొందరు పొడవువారు, కొందరు ఫేసెస్ ఒకేలా ఉంటాయి, కొందరు భిన్నమైనటువంటి రంగు రూపులను కలిగి ఉంటారు. ఇలా అనేక రకాల మనుషులను మనం చూసే ఉంటాం. అయితే ఈ రకరకాల మనుషులు, రంగులు ఎలా ఏర్పడ్డాయి? దీనికి గల కారణమేంటి? దీనికి బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటి? ఈరోజు మన ఈ వీడియోలో మనం చూద్దాం. ఆది యందు దేవుడు అవ్వ ఆదాములను మాత్రమే సృష్టించాడు. వారి ద్వారా ఈ భూమి మీదకి ప్రజలందరూ కూడా విస్తరించారు. తరువాత వారందరూ చెడిపోయారు. అప్పుడు ఆ తరము వారిలో ఒక నోవాహు కుటుంబం మాత్రమే దేవుడు పంపిన జలప్రళయం నుండి తప్పించుకున్నారు. జలప్రళయం తర్వాత నోవాహు యొక్క ముగ్గురు కుమారులు మరియు కోడళ్ళు వారి వారి సంతానములో విస్తరించాయి. అలా విస్తరించిన వారు ఎలా చెదిరిపోయారో ఈ వీడియోలో చూద్దాం. ఆదికాండం పదవ అధ్యాయం నుండి ఈ విషయాలు మనకు కనిపిస్తాయి. నోవాహు కుమారులు షేము, హాము, యాపేతనువారు అరారాతు పర్వతాలకు తూర్పున ప్రయాణమై అన్ని వైపులా వీరి యొక్క వంశములు విస్తరించాయి. యాపేతుకు పుట్టిన సంతానం సముద్ర తీరముల ప్రజలు మరియు ఆయా దేశాలు, జాతులు, భాషల ప్రకారం వారందరూ కూడా చెదిరిపోయారు. ఇక హాము కుటుంబం కనాను, కూషు, పూతు, మిజ్రాయిం వీరు వారి వారి జాతుల ప్రకారం వారు విస్తరించారు. ఇక షేము కుమారులు యాలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, ఆరాము అనువారు. వారి వారి జన్మల్లో వారి వారి సంతతుల ప్రకారం నోవాహు కుమారుల వంశంలో వీరే. జలప్రళయం గతించిన తర్వాత జనములు వీరిలో నుండి విస్తరించారు. విస్తరించిన ప్రజానికానికి ఒక్క భాష, ఒక్క పలుకు ఉండెను. వారందరూ ఒకే చోట ఉండి బాబేలు గోపురం కట్టుకోవాలని అనుకున్నారు. దేవుడు వారిని అక్కడి నుండి చెదరగొడుతున్నట్లు మనము చూడగలం. అలా ప్రజల మొత్తము ఈ ప్రపంచమంతా విస్తరించి ఉన్నారు. ఆ బాబేలు గోపురంను గూర్చిన మిస్టరీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, లేదా ఈ వీడియో చివరిలో కూడా మీకు ఉంటుంది. ఇప్పుడు సైంటిఫిక్గా కూడా మనం చూద్దాం. ఆదికాండం మూడవ అధ్యాయం ఇరవై వచనంలో జీవము గల ప్రతిదానికి కూడా అవ్వయే తల్లి అని, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఐదు వచనంలో ఇందు విషయమై ఆదాము మొదటి మనుష్యుడు అని మనము చూడగలం. అంటే మొదటి మానవులుగా ఆదాము మరియు హవ్వలు ఉన్నట్లు మనము చూడగలం. అయితే మనుషులందరూ వేరువేరు రంగు రూపులను కలిగి ఉన్నారు. ఇక్కడ ఆదాము హవ్వలు కలిగిన కలర్ కొద్ది కొద్దిగా మార్పు చేయబడింది. అయితే ఆదాము హవ్వలు మిడిల్ బ్రౌన్ కలర్ను కలిగి ఉండవచ్చు అని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ మంది ఆ రంగునే కలిగి ఉన్నారు. ఇక బాబేలు గోపురం నుండి వేరు చేయబడి వేరు వేరు ప్రాంతాలకు చెదిరిపోయినటువంటి ప్రజలు వారి భాషలను బట్టి తర్వాత వారు వివాహాలు చేసుకున్నారు. ప్రతి వారికి వారి వారి జన్యువులను బట్టి నిర్ణయించిన భౌతిక లక్షణాలు వారికి వచ్చాయి. వీరి జీన్స్ను బట్టి వీరి జుట్టు, చర్మము, కళ్ళ యొక్క ఆకారం వచ్చాయి. ఉదాహరణకు ఆసియన్లకు సాధారణంగా బాదపు ఆకారపు కళ్ళు, ముదురు జుట్టు, మధ్య గోధుమ రంగు చర్మం కలిగి ఉంటారు. యూరోపియన్లను చూస్తే గుండ్రని కళ్ళు, తెల్లని జుట్టు, తెల్లని చర్మము కలిగి ఉంటారు. ఇలా ఎన్ని రంగుల వారు ఉన్న వారందరూ ఒక్కరి నుండే వచ్చారని బైబిల్ చెబుతుంది. అపోస్తలుల కార్యం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దీనిని మనం చూడగలం. కానీ డార్విన్ థియరీ ప్రకారం అయితే మనిషి లక్షల సంవత్సరాల క్రితం ఒక చింపాంజీ అని, అది క్రమేపీ అభివృద్ధి చెంది మనిషిగా ఎవాల్వ్ అయ్యాడని అంటారు. ఈ విషయాలను డెస్కెంట్ ఆఫ్ మ్యాన్ అనే పుస్తకంలో ఆయన రాశారు. ఇప్పటికే ఉన్న అనేక మంది అనాగరిక జాతులను కనుగొన్న డార్విన్ వారిని చూచి వారు కొంత మనుషులుగాను కొంత గొరిల్లాలుగా లేక చింపాంజీలుగా ఉన్నారని అన్నాడు. ఈ విషయాలను హిట్లర్ మరియు ఇరవయవ శతాబ్దపు ప్రారంభ జర్మన్ బయాలజిస్టులు మరియు ఆంథ్రోపాలజిస్టులు కూడా బాగా నమ్మేవారు. కానీ బైబిల్ ప్రకారం ఇది చాలా భిన్నమైనది. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేసెను, స్త్రీగాను పురుషునిగాను అని చేసెను అని ఉంటుంది. అంతేగాని చింపాంజీల రూపంలో దేవుడు మనిషిని చేయలేదు. ఆదాము జంతువు కాదు, జంతువులను ఏలేటి రారాజు, ఆ జంతువులకు పేర్లు పెట్టినవాడు. ఆదాము హవ్వల డిఎన్ఏ పర్ఫెక్ట్ గా ఉంది. వారి జీన్స్ ఈరోజు మనుషులందరిలోనూ ఉన్నాయి. మనందరికీ తల్లి ఒక్కరే. ఈ డిఎన్ఏని గూర్చి నేను చేసిన వీడియో డెస్క్రిప్షన్ లో ఉంది, చూడండి. ఈ రోజు ఈ డిఎన్ఏలో కొంచెం కొంచెం మార్పులను మనం చూడవచ్చు. డిఎన్ఏ మ్యూటేషన్స్ జరిగి ఇప్పటికీ ఆరు వేల ఐదు వందల సంవత్సరాలు అయిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బైబిల్ కూడా ఆదాము హవ్వల నుండి ఆరు వేల సంవత్సరములని మనందరికీ తెలుసు. దీన్నే మైటోకాండ్రియల్ మ్యూటేషన్ రేటు కూడా నిర్ధారించింది. దీనిని ఎఫ్బిఐ కూడా తన ఫోరెన్సిక్ పరిశోధనలో వాడుతూ ఉన్నారు. వారి కేసుల ఇన్వెస్టిగేషన్ లో ఈ డిఎన్ఏ టైం లైన్ చాలా కీలకమైనదిగా ఉంది. ఆదాము నుండి నోవాహు వరకు, నోవాహు నుండి ఎనిమిది మంది ఓడ ద్వారా రక్షింపబడి వారే ఈ ప్రపంచమంతా విస్తరించారు. ఆ తరువాత చాలా త్వరగా ప్రజలు విస్తరించడం ప్రారంభించారు. బాబేలు గోపురం నుండి సుమారు డెబ్బై భాషలుగా ప్రజలు చెదరగొట్టబడ్డారని శాస్త్రవేత్తలు తేల్చారు. ఇక క్రొత్త నిబంధన కూడా దీనినే కన్ఫర్మ్ చేసింది. అపోస్తల కార్యం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడవులాడి కనుగొందురేమోయని వారికి దేవుడు నివాస స్థలములను పొలిమేరలను ఏర్పరచును అన్న విషయం మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇలా అనేక రకాల మనుషులను దేవుడు ఒకరి నుండే కలిగించాడు. నేడున్న మనుషుల్లో మనం చర్మము, జుట్టు, కళ్ళు రంగులను బట్టి మనం విభజించవచ్చు. ఈ తేడాలు మానవ డిఎన్ఏ జెనెటిక్స్ లో కేవలము zero point zero one two పర్సెంట్గా మాత్రమే ఉంది. అంటే ఒక జీన్స్ లో one out of twelve thousand అన్నమాట. ఇక చర్మపు రంగును చూస్తే ఒకరికి ఒకరు తేడాగా కనిపిస్తారు. ఇలా అన్నమాట. చర్మపు రంగు అనేది చర్మపు పిగ్మెంట్ అయిన మెలానిన్పై ఆధారపడి ఉంటుంది. మానవ శరీరంలోని కొన్ని స్పెషల్ సెల్స్ మెలానిన్ ను ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ మెలానిన్ చర్మపు పైపొర. ఇది అల్ట్రావైలెట్ రేస్ నుండి మన శరీరాన్ని కాపాడుతుంది. ఇది డ్యామేజ్ అయితే మనకు చర్మ సమస్యలు వస్తాయి. అంతేకాక ఆ కిరణాలు మన డిఎన్ఏను తాకి మ్యూటేషన్ జరుగుతుంది. యూవీ రేస్ ఎక్కువగా పడే వారి చర్మం మ్యూటేషన్ వలన నల్లగా తయారవుతుంది. ఈ చిత్రంలో ఉన్నట్లు భూమిపై వేడి పడుతుంది. లైట్ స్కిన్ కలిగిన వారు తక్కువ ఎండలు ఉండే చోట, నల్లని స్కిన్ కలిగిన వారు ఎక్కువ ఎండలు కలిగిన చోట మార్పు చేయబడ్డారు. మెలానిన్ తక్కువ ఉన్న వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువే. నల్లని శరీరం విటమిన్ డిని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందువలన వారు నల్లగా ఉంటారు మరియు వారి ఎముకలు చాలా దృఢంగా కూడా ఉంటాయి. ఏ రంగైనా ఎలా ఉన్నా దేవునికి మనమంతా సమానమే. దేవుడు మనిషి పై రూపంను చూడడు, మనిషి యొక్క అంతరంగాన్ని చూస్తాడు. నేడు రంగులు వర్ణముల పేరుతో మనుషులు కులాలను మతాలను ఏర్పరుచుకుని ఒకరంటే ఒకరికి పడక విరోధభావాన్ని కలిగి ఉన్నారు. అందరిలాంటి వాడు కాదు మన దేవుడు. ఆయన దృష్టికి మనమంతా సమానమే. నమ్మితే అందరికీ ఒకేలాంటి కృపను, రక్షణను దయచేసి ఆయన చెంతకు చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. డియర్ ఫ్రెండ్స్, మనమందరము దేవునికి పిల్లలము. మనలను ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున మనల్ని నిర్మించుకున్నాడు. మానవుల రంగులను బట్టి, మానవుల రూపురేఖలను బట్టి మనం వేరు కాదు, మనమంతా ఒక్కటే. వారు ఏ దేశానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా మనమందరము ఆ దేవునికి కుమారులమే, కుమార్తెలమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.